హాయ్ అండి అందరికీ. ఈ రోజైతే మేము పుష్కర్లో ఉన్న బ్రహ్మదేవుని టెంపుల్కి అయితే వచ్చాము. ప్రపంచంలో బ్రహ్మదేవుని టెంపుల్ చాలా తక్కువ. సో అందులో ఇది ఒకటి. ఇది ఫస్ట్ ప్లేస్లో అయితే ఇది ఉంటుంది. అండ్ అలానే ఇది వచ్చేసి రాజస్థాన్లో అయితే ఉంది. చూసారు కదా ఎంత రష్గా ఉందో. ఇది పద్నాలుగో శతాబ్దంలో నిర్మించబడింది, రెండు వేల సంవత్సరాల క్రితం. నేను కూడా ఒకరి దగ్గర విన్నదండి, బ్రహ్మదేవునికి ఎందుకు టెంపుల్స్ ఉండవు అనేసి. నాకు కూడా ఐడియా లేదు. సో ఒకరైతే చెప్పారు, భృగు మహర్షి అయితే బ్రహ్మదేవుని శపించాడంట, అందుకనేసి అతనికి భూలోకంలో అయితే పూజలు అయితే లేవు. బ్రహ్మదేవునికి విష్ణుదేవునికి అయితే ఒక గొడవ అయితే అయింది, నేనైతే గొప్ప నేనైతే గొప్ప అనేసి. సో ఆ విషయంలో వచ్చేసి అప్పుడు వచ్చేసి శివుడు అయితే నా లింగానికి ఆది అంతం అయితే కనిపెట్టమనేసి ఇద్దరికి చెప్పారు. అప్పుడైతే బ్రహ్మదేవుడు అయితే తెలియకపోయినా సరే అబద్ధం అయితే చెప్పి నాకైతే తెలుసు అన్నట్టుగా చెప్పారు. సో అప్పుడు వచ్చేసి శివుడు నీకు అబద్ధం చెప్పడం వల్ల నీకైతే భూలోకంలో పూజలు అయితే జరగకూడదు, నీకు భూ ఆలయాలు ఉండకూడదు అన్నట్టుగా శపించాడు. ఆ విధంగా భూలోకంలో అయితే ఆలయాలు చాలా తక్కువ. అండ్ ఇది మొత్తం నేను కూడా విన్నది, ఇది రైట్ రాంగ్ మీరైతే చెప్పండి. Thank you so much.